హాయ్ అండి, welcome to Redyplast. రైతన్నలారా, సాగు మన జీవితం. కానీ ఈ రోజుల్లో వర్షాలు తక్కువ పడుతున్నాయి, భూమికి తగిన నీరు అందటం లేదు. సాంప్రదాయ పద్ధతులు వాడితే నీటి వృధా, ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ అనేది జరుగుతుంది ముఖ్యంగా. అలాగే ఇప్పుడు మనకు ఉన్న పరిష్కారం ఆధునిక సాగునీటి పద్ధతులు, అంటే డ్రిప్ ఇరిగేషన్ లేదా rain pipe irrigation, sprinkler irrigation లాంటి మార్గాలు మాత్రమే. ఈ ఆధునిక పద్ధతులన్నీ REDYPLAST అందించే నాణ్యమైన పైపులు, సిస్టమ్ల ద్వారా మరింత సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇప్పుడు మనం ట్రెడిషనల్ ఇరిగేషన్ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి తెలియజేసుకుందాం. రైతన్నలారా, మీరెంత రోజంతా కష్టపడినా పంట కోసం, కానీ తగిన నీరు లేక, పద్ధతులు సరైనవి లేక ఆ కష్టం నష్టంగా మారుతుంది. సాంప్రదాయ పద్ధతులు నీటి వృధా జరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి, దిగుబడి కూడా తగ్గుతుంది. వర్షాలు మన చేతుల్లో లేవు, కానీ సాగు చేసే విధానం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. Drip irrigation, rain pipe, sprinkler వంటి ఆధునిక పద్ధతులు REDYPLASTలో మరింత సమర్థవంతంగా నీటిని ఆదా చేస్తాయి, లాభాన్ని పెంచుతాయి. ఇప్పుడు మనం డ్రిప్ ఇరిగేషన్ యూజ్ చేయడం వల్ల లాభాలు ఏంటో తెలుసుకుందాం. డ్రిప్ సిస్టమ్ ద్వారా నీరు మొక్క వేలకు చుక్కలుగా చేరుతుంది. అలాగే నలభై నుంచి డెబ్బై శాతం నీరు ఆదా అనేది జరుగుతూ ఉంటుంది. ఎరువులు కూడా నీటితో కలిపి వాడ వాడవచ్చు. దీనిని ఫెర్టిగేషన్ ప్రాసెస్ అని అంటాము. దిగుబడి ఇరవై నుంచి యాభై శాతం దాకా పెరుగుతుంది. ముఖ్యంగా అరటి, టమోటా, మిరప, చెరుకు వంటి పంటలకు ఇది చాలా ఉపయోగకరం. ఇప్పుడు మనం రైన్ పైప్ మరియు స్ప్రింక్లర్ గురించి తెలియజేసుకుందాం. రైన్ పైప్ అనేది చిన్న పైప్, అందులో రంధ్రాల ద్వారా నీరు వర్షంలా మొక్కలపై పడుతుంది. ధర తక్కువ, వినియోగం సులభం. పాలకూర, గోంగూర, చిన్న కూరగాయలకు ఇది సరైన పద్ధతి అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే పెద్ద పొలాలకు స్ప్రింక్లర్ ఉపయోగిస్తారు. వెంటనే విస్తారమైన నేల మీద నీరు పంపిణీ చేస్తుంది. ముఖ్యంగా జొన్న, గోధుమ, పశుగ్రాసికానిక ఇది ఇంత ఉపయోగకరం. అలాగే మనం ఇప్పుడు పైపుల యొక్క ఇంపార్టెన్స్ తెలియజేసుకుంటే లెపాటా పైప్, ఎల్డిపిఈ పైప్ ఇవి నీటిని లీక్ లేకుండా సరైన చోటుకు చేరుస్తాయి. REDYPLAST పైపులు లీక్ లేకుండా పంటలకు నీరు సమర్థంగా చేరుస్తాయి. నీటి వృధా ఆపండి, ఆధునిక పద్ధతులు తీసుకురండి. మీ పొలంలో పచ్చగా మారుతుంది, మీ ఇల్లు సంపదతో నిండుతుంది. ఇది మార్పు చేసే క్షణం. REDYPLASTతో ఆధునిక సాగు మీ చేతుల్లోనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా REDYPLAST వారి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.